దశాబ్దాల సమస్యగా మారిన srikalahasti ఆలయ పైకప్పు వర్షపు నీటి లీకేజీ సమస్యకు ఫుల్ స్టాప్ పడనుంది. ఆధునిక పద్ధతుల్లో ఎన్నిసార్లు మరమ్మతులు చేసినా ఫలితం లేకపోవడంతో పురాతన సాంప్రదాయ విధానంలో మరమ్మతులు చేపట్టారు. పూర్వకాలంలో ఆలయాలకు వినియోగించే కరక్కాయ, చెట్ల బంక, సున్నం తదితర మిశ్రమాలతో పైకప్పు పూతల పనులు ప్రారంభించారు. మరమ్మత్తు పనులకు అయ్యే 5 కోట్ల రూపాయల ఖర్చును పూణేకు చెందిన భక్తుడు వెంకటేశ్వరరావు ముందుకు వచ్చారు. ఆర్కియాలజిస్టులోని ఆలయ అధికారులు పర్యవేక్షణలో తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన నిపుణులు పైకప్పు పనుల్లో నిమగ్నమయ్యారు. పురాతన పద్ధతిలో నిర్మాణమవుతున్న srikalahasti ఆలయ పైకప్పు పూత పనులపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
srikalahasti ఆలయానికి దేశవ్యాప్తంగా భక్తులు నిత్యం పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అలాగే ప్రపంచవ్యాప్తంగానూ కూడా ఇక్కడ రాహుకేతులు పూజలు చేసుకునేందుకు విదేశీయులు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. అయితే ఇలాంటి ఆలయానికి దాదాపు దశాబ్దాలుగా ఒక సమస్య పట్టి పీడిస్తోంది. అయితే పైకప్పు లీకేజీ సమస్య అతి పురాతనమైన ఈ ఆలయానికి సంబంధించి కూడా పైకప్పు బీటలు వారడంతో వాటికి ఎన్ని మరమ్మత్తు పనులు చేసినప్పటికీ కూడా ఫలించలేదు. వర్షాకాలం వస్తే చాలు, చినుకు రాలితే చాలు, మొత్తం వరద ప్రవాహం తరహాల గోడ నుంచి కూడా నీరు జాలువారుతూ కూడా ఇబ్బందికరంగా తయారవుతుంది. అయితే ఎట్టకేలకు దీనికి ఒక పరిష్కారాన్ని ఆర్కియాలజీ అధికారులు కనుగొన్నారు. దీనికి సంబంధించి కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదైతే వజ్రాన్ని వజ్రంతోనే భేదించాలన్న తరహాలో ఇక్కడ ఈ పురాతన కట్టడాన్ని పురాతన పద్ధతులు, పురాతన మిశ్రమాలను వినియోగించి కాపాడాలన్న నిర్ణయానికి వచ్చారు. దీనికోసం తిరుపతికి సంబంధించిన ఆర్కియాలజీ సంబంధించి అధికారి వెంకటేశ్వరరావు ఆయన చొరవ చూపారు. ఆయన పూణేకి సంబంధించిన వెంకటేశ్వరరావు అనే ఒక వ్యాపారిని సంప్రదించారు. ఆయన పూర్తిగా ఉచితంగా 5 కోట్లు ఖర్చుతో పూర్తి ఆయన ఉచితంగా ఆలయాన్ని పూర్తిగా మరమ్మతులు చేయాలి. అది కూడా పురాతన పద్ధతుల్లో ఏదైతే కరక్కాయ, బంక, అలాగే ఇతర సున్నం ఉపయోగించి పురాతన కట్టడాలు ఏ విధంగా కడతారో అదే తరహాలో కూడా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ మరమ్మతు పనులు ప్రారంభమయ్యాయి. నేను ఆలయం పై భాగానే ఉన్నాను. చూస్తున్నాం చాలామంది భక్తులు పై భాగాన srikalahasti ఆలయం ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఎవరికి కూడా అనుమతి ఉండదు. అయితే ఇక్కడ అధికారుల అనుమతితో మనం inews ఇక్కడ పైకి వచ్చి చూడటం కూడా జరుగుతోంది. చూస్తే మనం అతి పురాతన ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి కూడా ఎన్నో వందల ఏళ్ల, 1000 ఏళ్ల చరిత్ర అయితే పైగా ఉంది. దాదాపు 1000 ఏళ్ల క్రితమే ఇక్కడ ఆలయాన్ని అనేక ప్రాకారాలుగా నిర్మించడం కూడా జరిగింది. ఈ విజువల్లో చూస్తే మనం అమ్మవారి ఆలయం పై గోపురం ఇది. అలాగే ఆ దూరంగా ఆ పక్కనే కూడా స్వామివారి ఏదైతే శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగేశ్వరుడు కొలువై ఉన్నాడో పైకప్పు భాగము ఇది. ఆ srikalahasti ఆలయ పై భాగం అంతా ఇది కాలం క్రితం ఇక్కడ మహాకుంభాభిషేకం సందర్భంగా మనం ప్రస్తుతం ఏదైతే చూస్తున్నామో ఆలయ పై గోపురాలను కూడా మరమ్మతులు చేయడం కూడా జరిగింది. అలాగే ఇదే శ్రీకాళహస్తిలో గతంలో గాలి గోపురం కూలిన ఘటన కూడా మనం చూసాం. ఇక్కడ నుంచి చూస్తే ఆ తర్వాత కాలంలో కట్టబడిన ఆ నూతన గాలి గోపురం కూడా మనం చూస్తున్నాము. అప్పట్లో పురాతన గాలి గోపురం కృష్ణదేవరాయలు నిర్మించిన గోపురం కూలిపోవడంతో ఈ గోపురాన్ని కట్టించారు. అలాగే ఈ గోపుర నిర్మాణంలో కూడా ప్రత్యేకత ఉంది.
హైదరాబాద్ వాస్తవులు ఎస్ స్వర్ణలత, హైదరాబాద్ వాస్తవులు స్వర్ణలత శ్రీనివాసులండి.
ఈ గోపురాన్ని కూడా పూర్తిగా పురాతన పద్ధతుల్లో ఏదైతే కరక్కాయ, బంక, చెట్లకు సంబంధించిన బంక కానీ పూర్తిగా ప్రకృతి సిద్ధమైన మిశ్రమాలను ఉపయోగించే సిమెంట్ వాడకుండా ఆ యొక్క ఆలయ నిర్మాణాన్ని అప్పట్లో నిర్మించడం జరిగింది.
మీరు 1వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అదే తరహాలో ఇక్కడ కూడా పైకప్పు ఎన్నిసార్లు సిమెంట్ వేసినా కూడా లీకేజీ సమస్య వస్తూ ఉండడంతో పైకప్పును కూడా పూర్తిగా బంకమన్ను, అలాగే కరక్కాయ, అలాగే ఇతర మిశ్రమాలు వినియోగించి వీటిని కూడా తయారు ఇక్కడ పైకప్పు మరమ్మతులు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మొత్తం మీద ఇది ఫలించి ఇక ఈ లీకేజీ సమస్య srikalahasti ఆలయానికి సంబంధించి పూర్తిగా తీరిపోవాలని చెప్పేట అధికారులు, భక్తులు కూడా చూస్తూ ఉన్నారు. మనం చూస్తే పూర్తిగా ఇక్కడ డిఫరెంట్ కలర్లో గోధుమ వర్ణంలో ఈ పైకప్పు అయితే ఉంది. ఇది ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నానో ఇది పూర్తిగా కూడా సహజ సిద్ధ మిశ్రమాలు వినియోగించి తయారు చేసింది. ఇందులో ఎలాంటి సిమెంట్ తదితర కాకుండా పూర్తిగా కూడా ప్రకృతి సిద్ధమైన మిశ్రమాలతో ఈ పైకప్పు రూపొందిస్తున్నారు. అందుకోసం అని చెప్పి ఇప్పుడు పై భాగంలో కొంత మేరకు పాత పైకప్పును చెక్కి దాని తర్వాత ఒక లేయర్లుగా కూడా ఈ మిశ్రమాన్ని వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో లీకేజ్ సమస్య తీరుతుందని చెప్పి అధికారులు కూడా, అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా భావిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా తమిళనాడు, కేరళ, ఇతర ప్రాంతాల నుంచి కూడా పని వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు పూర్తిగా పురాతన పద్ధతుల్లోనూ ఈ పైకప్పు పనులైతే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రస్తుతం ఏదైతే srikalahasti దేవస్థానం ఏదైతే చర్యలు తీసుకుంటుందో ఆ చర్యలు ఫలించి ఆలయానికి సంబంధించి పైకప్పు మరమ్మతులు జరిగి వాటికి ఒక పరిష్కారం దొరికితే అటు అధికారులు కూడా ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే ఉంది. ఇది మొత్తం మీద srikalahasti ఆలయంలో పురాతన పద్ధతుల్లో జరుగుతున్న పైకప్పు ఏదైతే మరమ్మతుల పనులకు సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Srikalahasti.